వస్తుంది కామేశ్వరి కాదండి బాబు, ఇదండి. షుగర్ ఏమంటే డౌట్గా ఉందండి. మా ఆవిడేమో రాజమండ్రి వెళ్ళి చూపించుకోమంటుందండి. అని చేస్తాం సలహా అడుగుదామని వచ్చానండి.
మంచి పని చేసావు. మీ ఆవిడ మాట్లాడుకుని రాజమండ్రిలో ఉంటే తిరిగి వచ్చి ఈ పాటికి ఉన్న రకం బేరం పెట్టేవాడివి.
ఎందుకండి?
సిటీకి వెళ్తే city scanning, town scanning, body scanning, brain scanning, NRI, MRI, ECG, ఎక్స్రేలని బోల్డ్ పరీక్షలు చేసి నిన్ను నిలువెల్లా దోపిడీ చేసేస్తారు.
మరి ఎలాగండి?
ఓ 100 కొట్టు, నీకు షుగర్ ఉందో లేదో తేల్చేస్తాను.
నా దగ్గర 50 ఉందండి. ఏంటండి దారుణం? 50 తగ్గిందని చేయి కోసేస్తారా?
ఓరి నా స్వాతి ముత్యం, నిన్ను చేయకోలా షుగర్ టెస్ట్ ఇది.
ఇదేం టెస్ట్ అండి? బొంగులో టెస్టు.
ఇప్పుడు నీ రక్తం చుట్టూ చీమలు చేరాయనుకో, నీకు షుగర్ ఉన్నట్టు.
అలాగండి. ఏమండి చీమలు రావట్లేదండి.
అయితే నీకు షుగర్ లేనట్టే.
అమ్మయ్యా, ఈగలు వాళ్తున్నాయండి.
అంటే నీకు బెల్లం ఉన్నట్టు.
బెల్లం కూడా రోగమేనా అండి?
మరి?